అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17, 19 వచనములు. ఎఫెసీ 3:19లో ఎఫెసులోనున్న విశ్వాసులు దేవుని ప్రేమను గూర్చి తెలుసుకునవలనని అపోస్తలుడైన పౌలు ప్రార్థన చేయుచున్నాడు. వ్యక్తిగతముగా మనము దేవుని ప్రేమను అర్థం చేసుకొనలేము. ఎంతో కాలముగా దేవుని వాక్యమును ధ్యానించుటయందు సంవత్సరములు గడిపినప్పటికీ మన అంతటా మనము ఎన్నడూనూ ఆ మర్మములు తెలుసుకొనలేము. ప్రాచీన కాలములో కేథలిక్ సన్యాసులు ఒంటరి జీవితము జీవించుట ద్వారా పరిశుద్ధులముగా ఉందుమని తలంచిరి. అలాగున చేయుటకు ఎన్నో ఆచారములను మరియు సాంప్రదాయములను తీసుకుని వచ్చిరి. కానీ అవి వారిని మేలైన మార్గమునకు బదులుగా మరింత కీడులోనికి నడిపించినవి. ఇక్కడ మర్మము ఏదనగా ఎఫెసీ 3:17, 19లో చెప్పబడిన రీతిగా పరిశుద్ధుల సహాయము ద్వారా మాత్రమే దేవుని ప్రేమను మనం తెలుసుకొనగలము. ఆయన ప్రేమ మానవ జ్ఞానమునకు మించినది. మనమందరము తిరిగి తిరిగి సమకూడి రావలసి ఉన్నది. ఈ విధముగా విశ్వాసులముగా సహవాసముగా కూడి వచ్చుట ఎంతో ప్రోత్సాహకరముగాను సహాయకరముగాను ఉండుట నీవు కనుగొందువు. నిత్య జీవమును గూర్చిన అనుభవము గల వారి మధ్యలో ఇటువంటి సహవాసము ఉండును. మొదటి యోహాను 1వ అధ్యాయము 3వ వచనము. మన సహవాసమైతే తండ్రి యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఆరంభమగును. మనము దేవుని వాక్యమును ధ్యానించుట ద్వారాను ప్రభు కొరకు వేచి ఉండుట ద్వారాను మనము ఏమి పొందయున్నామో దానిని ఇతరులతో పంచుకొనవలెను. లేని ఎడల మనము ఆత్మీయముగా ఎదగలేము. అందుచేతనే ఆది క్రైస్తవులు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును మరియు ప్రార్థన యందును ఎడతెగకయుండిరి. ప్రతి స్థలములోనూ ఉన్న సహవిశ్వాసులతో సహవాసము కలిగి ఉండుట ద్వారా దేవుని ప్రేమను నిజముగా గ్రహించగలము.
దేవుని ప్రజలతో ప్రార్థన, ఆరాధన, బైబిల్ ధ్యానము మరియు పరిచర్య కొరకు సమకూడి రాగలుగుటకు నీవు కొంత సమర్పణ చేయవలసి ఉన్నది. ఇట్టి సహవాసము ద్వారా పరిపూర్ణ జ్ఞానముతో క్రీస్తు యొక్క ప్రేమను మనము తెలుసుకొనగలమని మరియు ఆ ప్రేమ ద్వారా ఆయన పరిపూర్ణతలో భాగస్థులమై ఉండవలనని దేవుడు ఎందుకు కోరుచున్నాడో మన గ్రహింపునకు తీసుకొని రాబడుచున్నది. ఆయన ప్రేమ ఎంత గొప్పదనగా ఆయన తాను కలిగి ఉన్నదంతయు మనం పొందవలనని కోరుచున్నాడు. ప్రేమగల తల్లిదండ్రులుగా వారికి కలిగి ఉన్నదంతయు వారి పిల్లలకు ఇచ్చుటకు వారు ఎట్టి ఆనందము కలిగి ఉందురో అలాగుననే ప్రభువు కూడా ఆయనకు కలిగినదంతయు ఆయన పిల్లలమైన మనకు ఇచ్చుటకు ఇష్టపడుచున్నాడు. ఇప్పుడు పరలోకములో దేవుని పరిపూర్ణతను అనుభవించు ఆధిక్యత నిమిత్తం ఈ లోకములో ఏ విధముగా సిద్ధపరచబడవలనో మనకు బోధించబడినది.